నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, వన్ టౌన్, విజయవాడ. ఈ రోజైతే మంచి మంచి ఐటమ్స్ జ్యూట్ జార్జెట్ శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. కాశ్మీరీ జ్యూట్ జార్జెట్ శారీస్ కంచి బోర్డర్స్ తో చాలా చక్కని షైనింగ్ తో చాలా చక్కగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఐటమ్స్ అన్ని కూడా మంచి ఆఫర్ రేట్లు. ఇవన్నీ కూడా మీకు 1300, 1400 రూపాయల రేంజెస్ ఇవి. మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసాను. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి. ఇదిగోండి, మీకు పల్లు వచ్చేసప్పటికి చక్కగా ఇలాగైతే వచ్చేస్తుంది. Violet colour matching yellow colour కి అయితే చాలా చక్కగా అయితే వచ్చేసింది. కింద బార్డర్ కూడా మీరు కంచి బార్డర్ తో చాలా చక్కగా అయితే ఉంటుంది. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు వైలెట్ కలర్ తో చాలా కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చేసింది. చాలా మంచి మంచి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ 1400 రూపాయలు అమ్మే ఐటమ్స్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు, ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం 590 రూపాయలు మాత్రమే. 590 రూపీస్ మాత్రమేనండి. ఫ్రెష్ శారీస్, ఎటువంటి లోపాలు లేవండి. చక్కగా ఎవరికైనా పెట్టుబడికి వాటికి తీసుకెళ్లాలన్నా చక్కగా తీసుకుని వెళ్ళొచ్చు. 1000 రూపాయల పైన శారీస్ మీరు పెట్టినట్లే. ఇదిగోండి, ఇలాగైతే కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా అంతేనండి. ఇవన్నీ కూడా ఇదే స్టైల్ అయితే ఉంటుంది. ఇంతే కాకుండా ఇవన్నీ కూడా కలర్ చార్టేనండి.